ఫిలిం అయితే వెంకటాద్రి ఎక్స్ప్రెస్.
అంటే తర్వాత ఏమీ ఫుల్ ఎంజాయ్ చేయలేదా మరి?
సో అంటే లైక్
ఏంటి పదేళ్ళు ఎన్ని వచ్చినాయి?
లేదు మీరు
మానగరం మానగరం నిన్ను వీటిని నీటనే, ఏ వన్ ఎక్స్ప్రెస్, భైరవకోన, రాయన్,
అంటే లైక్ ఎంజాయ్ చేసామంటే ఆ ఫిల్ ఆ ఫిలిం వచ్చేసి కంప్లీట్ ఫుల్ ఆన్ ఎంటర్టైన్మెంట్ ఉంటుంది.
లాఫ్టర్.
ఫ్రమ్ స్టార్టింగ్ నుంచి చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ like they will enjoy the film.
Thank you.
So I kind of genre expect చేయొచ్చా ఫ్రమ్ మజాకా?
వెంకటాద్రి అనేది ఒక రాత్రిలో ఒక కుటుంబంలో జరిగే కథ. ఇది ఇద్దరు మగాళ్ళు ఆడదిక్కు లేకుండా బ్యాచిలర్స్ ఇంట్లో ఉన్నప్పుడు వాళ్ళకు ఫ్యామిలీ ఫోటో తెచ్చుకోవడానికి చేసే ప్రయత్నమే ఈ కథ. So as a span this is more of a family entertainer than Venkatadri was. Venkatadri was still an overnight comedy. So మీకు ఎంటర్టైన్మెంట్గా కూడా this will have more loud laughs happening through the film.
Hoping so అన్న.
I hope so too. మీరు గట్టిగా నమ్ముతారు నమ్మకం.
డైరెక్ట్ డైరెక్టర్ గారు కూర్చోవాలా?
రాహుల్ కూర్చో.
నా పేరు రాహుల్ కాదు by the way, Anil.
Anila, sorry.
So మిమ్మల్ని ఒక క్వశ్చన్, మీ ప్రీవియస్ ఫిలిమ్స్ చేస్తే లైక్ అన్ని కమర్షియల్ ఫిలిమ్స్ ఉన్నాయి.
అడుగు అడుగు అడుగు.
సో అవుట్ ఆఫ్ కమర్షియల్గా అవుట్ ఆఫ్ బాక్స్ ఏమైనా థింక్ చేసి కొత్త జోనర్ ఏమైనా ట్రై చేద్దాం అనుకుంటున్నారా, లేకపోతే సేమ్ ఫార్మాట్?
మా మా ప్రాబ్లం ఏంటంటే, ఇక ఇందాకలా తమ్ముడు చెప్పాడు, నేను మీది ఒకే ధమాకా ఒకటే తెలుసండి, అంతకుముందు తెలియదని చెక్ చేస్తే మేము వయసుకు వచ్చాం ఇవన్నీ చూసి సూపమ్మ ఈయన ఎన్ని సినిమాలు తీసాడు అన్నారు చూసారా, అది తెలియకపోవడం. మేము వయసుకు వచ్చాం it's different film అది.
కాదు, నేను కాదు, నేనే
Thank you
అవును, చాలా బాగుంది.
జెన్యున్ చెప్తే I'm fan of that film.
thank you thank you very much. So
మేం వయసుకు వచ్చాం సినిమాకి నేను ఫ్యాన్ని. ఇవాల్టి వరకు మేము వయసుకు వచ్చామని ప్రజెంట్ డేకి సెట్ చేసి ఓ రాంజనాలా చేద్దామని నేను అడుగుతూనే ఉంటా. నా కథకు అంత ఇష్టం అది. It is got four నాలుగు సీన్లు ఉన్నాయి ఆ సినిమాలో. ఆ నాలుగు సీన్లు ప పది సంవత్సరాలకు ఒకసారి ఎన్నిసార్లు తీసినా అది హిట్టే. ఓకేనా? నేను బగా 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 కూర్చుని ఏడిసాం. ఒక నలుగురు ఇక్కడ, ఒక ఏడుగురు ఇక్కడ కూర్చుని రోలు ఏడిసాం ఆ సినిమాలో. ఆయన దాని తర్వాత మీరు అదే మీరు సినిమా చూపిస్తామామా చూసినా కూడా వీళ్ళిద్దరు చేసిన సినిమా మీకు సెకండ్ హాఫ్లో కంట్రోల్ వస్తుంది. క్లైమాక్స్ దగ్గర అతను సైన్ పెట్టి వెళ్ళిపోయినప్పుడు ఒక్క సెకండ్ జల్లుమంటుంది. So I think somewhere their beauty. ఈ సి- ఇలాంటి సినిమా నా భయం ఏంటంటే మీరు ఇలా ఏమైనా చెప్పి వీళ్ళు మారిపోతారేమో అని. ఇలాంటి సినిమాలు తీయడానికి చాలా తక్కువ మందే ఉన్నారు. సైన్స్ ఎవరైనా నేర్పిస్తారు, సంస్కారం నేర్పించిన కొంతమందే ఉన్నారు.
అవునవును, కరెక్ట్.
ఓకేనా? వీళ్ళు తీసే సినిమాలు నన్ను అడిగితే తెలుగు సినిమా పరమైన సంస్కారం సో అవసరం.
thank you thank you. ఇది ఇది చాలామంది అడుగు అంటే మళ్ళీ అలాంటి సినిమా తీయమని అడుగుతున్నారు చాలామంది.
అదే తీద్దామని చెప్తున్నాను నేను, మీరు వినట్లేదు, ఇలా ఎవరు చూడలేదు, ఫ్రెష్గా తీద్దాం.
అన్న ఈ సీన్లో I mean సినిమాలో సీట్లో కూర్చోవచ్చా లేదంటే దీంట్లో కూడా నుంచోవాలా? సీట్లో లెగస్తాయా లేకుంటే ఏదైనా?
అప్పటి నుంచి మిమ్మల్ని లేపుతున్నాడు, కూర్చోబెడుతున్నాడు, మీకు అర్థం కాలేదా?
అదే నిజంగా అదే చెప్పేటట్టుంది.
అంటే నేను కూర్చోమంటే కూర్చోవడం, నేను లేవమంటే లేవకూడదు, నీ ఎంత నువ్వే లేచి కూర్చోవాలి.
ఓకేనా, హోప్ లేస్తాం అనుకుంటున్నా.
నేను బేసిక్లీ సినిమాకి ఏం ప్లాన్ చేసామంటే సినిమా బిగినింగ్లోకే కార్డు మామూలుగా మనకి నా- మళ్ళీ కాంటాక్ట్ స్మోకింగ్ యాడ్లు పడేటట్టు తమ్ముళ్ళు ఒకసారి లెగండి, తమ్ముళ్ళు ఒకసారి కూర్చోండి, సీట్లు లేసినాయి, మూవీ స్టార్ట్స్ అని పెడదాం.
మీరు ఇందాక అన్న
హిట్ టీవీ యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.